అంటే మేము ఇటు నిలబడ్డాం అనుకో, ఇటండి, ఓకేనా? Thank you. Renigunta పోలీసులు అరెస్ట్ చేశారు. ఇందుకూరుపేటకు సంబంధించిన nellore జిల్లా ఇందుకూరుపేట మండలానికి సంబంధించిన దొడ్ల సంతోష్ అలవాటు పడిన నేరస్తుడు. టూ వీలర్స్లో ఇప్పటి వరకు 64 కేసుల్లో మనకున్న పోలీస్ రికార్డు ప్రకారం 64 కేసుల్లో నిందితుడిగా ఉన్నాడు. అరెస్ట్ చేశారు పోలీసులు. కోర్టులో ఛార్జ్షీట్ ఫైల్ చేయడం జరిగింది. ఇప్పుడు ఈరోజు 10 కేసుల్లో మనము ప్రాపర్టీని రికవర్ చేయడం జరిగింది. దానికి సంబంధించి రేణిగుంట 5 కేసులు, చంద్రగిరి, అలిపిరి, తిరుచానూరు, బాకరాపేట, nellore రూరల్ పోలీస్ స్టేషన్లో నమోదైన కేసులు మిగతాయి ఉన్నాయి. ఇతను గతంలో nellore, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో 64 అఫెన్సెస్లో పార్టిసిపేట్ చేస్తున్నాడు. ఇతను ఇప్పుడు కూడా వివిధ కోర్టుల్లో ఇతని మీద కేసులు రన్ అవుతున్నాయి. వాటిల్లో 48 లైవ్లో ఉన్నాయి. మిగతా ఎక్విటల్ అయినాయి. మిగతా కేసు 48 కేసులు ఇప్పుడు కూడా వాయిదాలు తిరుగుతున్నాడు. ఇతని మీద ఒక సస్పెక్ట్ షీట్ ఓపెన్ చేసి మేము కన్సర్న్ పోలీస్ స్టేషన్కి ఫార్వర్డ్ చేస్తున్నాం ఇతని మీద గట్టి నిఘా కోసం. ఈ కేసులో రేణిగుంట సిఐ గారు, వాళ్ళ ఎస్ఐ గారు మరియు సిబ్బంది రాజశేఖరు, బాదుషా వీళ్ళందరూ కూడా ఒక ప్రణాళిక ప్రకారము ఇతని పైన నిఘా పెట్టి టెక్నికల్ ఎవిడెన్స్ ఆధారంగా ఇతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు ఇతన్ని కోర్టుకి రిమాండ్ నిమిత్తం పంపిస్తున్నాం. ఓకేనా? Thank you.
Doctor Rajasekhar eye hospital super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన nellore లో. Doctor Rajasekhar MBBS MS senior retina surgeon గారిచే రెటీనా నరమ జబ్బులకు ఆపరేషన్లు, ఇంజెక్షన్లు, లేజర్స్, కంటి శుక్లాలకు ఆధునిక పద్ధతిలో కుట్లు లేకుండా ఫాకో సర్జరీ, నెలలు తక్కువగా పుట్టిన పిల్లలకు ఆర్ఓపి ఇంజెక్షన్లు, నీటికాసుల చికిత్స చేయబడును. Doctor ELS Jyothi MBBS MS senior cornea refractive surgeon గారిచే నల్లగుడ్డుపై పొర ఆపరేషన్లు, కళ్లజోడు లేకుండా లేజర్ ఆపరేషన్లు, కెరటోకోనస్ వ్యాధికి ఆధునిక చికిత్స, నల్లగుడ్డు మార్పిడి ఆపరేషన్లు, కంటి గాయాలకు, నల్లగుడ్డు ఇన్ఫెక్షన్లకు ఆపరేషన్లు చేయబడును. మా ప్రత్యేకతలు: latest laminar flow modern operation theatre, international standard machinery, lab, pharmacy సౌకర్యాలు మరియు అన్ని బ్రాండెడ్, నాన్ బ్రాండెడ్ కంటి అద్దాలు సకాలంలో బిగించి ఇవ్వబడును. Doctor Rajasekhar eye hospital, Sathya Sai భజన మందిరం ప్రక్కన, 3వ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.